ఓ అమ్మ ఆవులు.
వీళ్ళకి ఎందుకు అయ్యాయి?
వంటలు మెత్త ఇది ఇది ముక్కనాగా అయిపోద్ది. ఇప్పుడు వచ్చి నలిపాను ఇంకా.
అవి వేపుతున్నప్పుడు అవి అయిపోతాయా?
నీరు నాకు ముద్ద నాకు పాకం నాకు వచ్చేస్తుంది. చల్లారింది అలాగ ఉంది.
బియ్యాన్ని బాగా వేపితే ఇలాగ అవుతాయా?
నల్ల మాడిచేసి
Hi guys, welcome back to our channel Meghana Singireddy. So మా బాప్ప మోక్షిత కోసం అని చెప్పి ఇక్కడ బొట్టు రెడీ చేస్తుంది. నాకు ఇంతవరకు తెలీదు బొట్టు ఎలా చేస్తారా అనేసి, బట్ మా బాప్ప ఇప్పుడు చేస్తుంది కదా, సో ప్రాసెస్ అంతా చూసిన తర్వాత ఇంతేనా అనిపించింది.
వేసాను మా ముద్దలోని వడ పెడతాను.
రైస్ని బాగా వేపాలి నల్లగా అయినంత వరకు. తర్వాత ఆ రైస్ని మిక్సీలో వేసి పౌడర్లా చేసుకోవాలి. వడకడ్డానికా? జల్లెడుంటే
అక్కడ ఎందుకు నల్లగా అయిపోయింది.
పౌడర్ వచ్చింది కదా, ఆ పౌడర్ని మనం వాటర్లో వేసి ఇలా వడకట్టుకోవాలన్నమాట. మా బాప ఇక్కడ కవర్తో వడగడుతుంది, కానీ మీరు కాటన్ క్లాత్ కానీ జల్లెడ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మా బాప ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుని వెళ్ళిపోతుంది. నేను ఏదో నాకు కుదిరినంత వరకు వీడియో తీశాను, బాగోపోతే ఏమనుకోకండి.
వడకట్టాలి మొత్తానికి ఇది.
ఆ నీళ్ళే పాకం రావాలి అక్కడ పెట్టి మళ్ళీ.
లాస్ట్ టైం కూడా ఎంత చేసావు బొట్టు?
అలాగే.
బోల్డ్ బొట్టు తల్లి నీకు,
అదే అంత.
బోల్డ్ బొట్టు.
అదే బెంగళూరుకి బాక్స్ తెచ్చాను, మూత అంతది. ఎక్కడ ఆడితే ఎక్కడ ఆడ చేసిస్తే
పాకం తీసేస్తే అయిపోద్దా? ఓన్లీ రైసా?
రైసే.
ఇంకేటేరా తల్లి తల్లి రాకూడదు.
లాస్ట్ దించినప్పుడు చిన్నది నూనె చెక్కేస్తాం, మెరిపోతుంది బొట్టు.
ఇదంతా ఎంతసేపు మరుగుతుంది పాప?
మరి చెగ్గయిన వరకు మరగాల, చెగ్గ అవ్వాలి కదమ్మా.
వడకట్టిన వాటర్ని బాగా మరిగించుకోవాలి.
ఇక లేదు చెక్క పడాలి కొంచెం, ముద్దనగా అవ్వాలి. ఇది చెగ్గ అయిపోతే ఉంటుంది.
వేడుకుంటుంది కదా, వేడుకుంటుంది.
సలగ అయిపోయింది. చూడు చెక్కదాన్ని వచ్చింది కొంచెము వచ్చింది కదా కదా మాడిపోతుంది అందుకే.
ఓకే ఓకే వేసి.
బాగా థిక్గా అయిన తర్వాత మనం అందులో ఆయిల్ వేసుకోవాలి. జస్ట్ 2-3 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. మా బాప ఆయిల్ వేసినప్పుడు నేను వీడియో తీయలేదు, స్టవ్ మీద ఉన్నప్పుడే వేసేసింది అనమాట ఎండింగ్ స్టేజ్లోని. బట్ నేను వీడియో తీయలేదు కదా, ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి నేను ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. మేము రైస్ యూస్ చేసి బొట్టు చేసాము, బట్ మనం కావాలి అంటే సగ్గుబియ్యం కూడా యూస్ చేయొచ్చు. సగ్గుబియ్యం కూడా సేమ్ ప్రాసెస్. ఇక్కడ మనం రైస్ని బ్లాక్గా అయినంత వరకు వేయించుకున్నాం కదా, సగ్గుబియ్యం అయితే సగ్గుబియ్యం బాగా వేయించుకోవాలన్నమాట బ్లాక్గా అయినంత వరకు, అంతే. మోక్షిత పుట్టినప్పటి నుంచి నేను ఇంట్లో చేసిన బొట్టే యూజ్ చేస్తున్నాను.
అండ్ కాటుక విషయంకి వస్తే అది కూడా తెలిసిన వాళ్ళు చేస్తున్నారనమాట. కాటుక వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. ఇలా టూత్ పిక్ యూజ్ చేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో బొట్లు పెడతా ఉండేదాన్ని మోక్షితకి చిన్నప్పుడు. ఇప్పుడైతే అది సరిగ్గా ఉండదు కాబట్టి పెట్టలేకపోతున్నాను. బొట్టు రౌండ్గా రావాలని చెప్పి ఈ క్యాప్ హెల్ప్తో రౌండ్గా పెట్టేదాన్ని బొట్టు. బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి, వాళ్ళకి ఏది పడుతుందో ఏది పడదో మనకి సరిగ్గా తెలియదు కాబట్టి ఇలా ఇంట్లో చేసుకుని మనం యూజ్ చేసుకుంటే కొంచెం వరకు బెటర్ అనమాట. ఈ 2 బాక్సెస్ నాకు నియర్లీ 8 మంత్స్ వస్తుంది గైస్. అండ్ మనం పెడుతున్న ప్రతిసారి కూడా మనం లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి పెడితే కొంచెం బొట్టు తిక్కుగా బాగుంటుంది అనమాట చూడడానికి. ఈ వీడియో అసలు అనుకోకుండా చేశాను, బట్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. సో ఒకవేళ మీ అందరికీ యూజ్ అయ్యి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, SUBSCRIBE చేసుకోవడం మర్చిపోకండి guys. See you guys in the next video. Until then bye guys.